ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఐదు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం. కాబట్టి మనమాయన నిందను భరించుచు శిబిరము వెలుపలకి ఆయన యొద్దకు వెళ్ళుదము. వ్యాఖ్యానాంశం: శిబిరం అంటే ఏమిటి? వ్యాఖ్యానాంశం: శిబిరం అంటే ఏమిటి? వ్యాఖ్యానం: నేటి మన ధ్యాన వచనంలోని శిబిరము అనే మాట ఈ లోక సంబంధమైన మత వ్యవస్థను సూచిస్తుంది. వాస్తవానికి దీనిని దేవుడే ఏర్పాటు చేశాడు. ఇది ప్రకృతి సంబంధమైన మనుష్యుని హృదయాన్ని ఆకర్షిస్తుంది. వీరు దేవునితో బాహ్యపరమైన సంబంధం కలిగి ఉండేవారు. దీనిలో ఈ లోక సంబంధమైన మందిరం ఉంటుంది. దానిలో అద్భుతమైన ఉపకరణాలు, సామగ్రి ఉంటాయి అని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చదువుతాం. లోక సంబంధమైన ఈ మందిరంలో లోపలి భాగం ఉంది. ఈ మందిరంలోని లోపలి భాగము ఒక తెర ద్వారా వేరు చేయబడి ఉంటుంది. దీనినే అతి పరిశుద్ధ స్థలము అని పిలుస్తారు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదవండి. లోక సంబంధమైన ఈ ప్రత్యక్షపు గుడారానికి సంబంధించి సామాన్య ప్రజలకు వేరుగా యాజకులు ఉంటారు. వారు ప్రత్యక్షపు గుడారం యొక్క సేవకు తమను తాము అంకితం చేసుకున్నవారు. వీరిపై ప్రధాన యాజకుడు ఉంటాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో చదువుతాం. అక్కడ సామాన్య ప్రజలు యాజకులకు వేరుగా ఉంటారు. వీరు ప్రత్యక్షపు గుడారం యొక్క సేవలో ప్రత్యక్షంగా పాల్గొనలేరు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం చదవండి. ఈ వ్యవస్థ అది ఉన్నంతకాలం దేవుని దగ్గరికి మనుష్యులకు నేరుగా ప్రవేశం లేదని సూచిస్తూ ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. యాజకులు బలులు కలిగిన ఈ లోక సంబంధమైన మందిరము కల్మషము తోచని మనస్సాక్షిని ఇవ్వలేకపోయింది. లోక సంబంధమైన ఈ మందిరములో ఒక ముఖ్యమైన కొరత ఉంది. ఏమంటే నిందను భరించే అనుభవము దీనిలో లేదు. దేవుని వాక్యంలో శిబిరమును గురించిన వివరణ, దాని ముఖ్యమైన లక్షణాలు చూచాం. కానీ ఈ శిబిరానికి భిన్నంగా క్రైస్తవ్యంలోని రమ్యమైన సంగతులను కూడా దేవుని వాక్యం వివరిస్తుంది. క్రైస్తవ్యములోని ప్రజలు దేవునితో సంబంధం కలిగి ఉంటారు. అయితే ఈ సంబంధము ప్రకృతి జన్మ వలన కలిగే బాహ్యపరమైనది కాదు గాని నూతన జన్మ వలన కలిగే బలమైన సంబంధం అది.
అద్భుతమైన భవనాల్లో బాహ్యపరమైన ఆరాధన కాదు గాని ఆత్మతో సత్యముతో చేసే సజీవమైన ఆరాధనను క్రైస్తవ్యము ప్రవేశపెట్టింది. సామాన్య ప్రజలను యాజకులను ప్రత్యేకపరిచే విధానానికి వేరుగా విశ్వాసులందరూ గొప్ప ప్రధాన యాజకుడైన క్రీస్తుతో పాటు యాజకులే. ఇంతేగాక క్రైస్తవ్యములో నిర్మలమైన మనస్సాక్షి, దేవుని సన్నిధానములో ప్రత్యక్షంగా ప్రవేశించే ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇంకా ఇది అతి సామాన్యుడైన విశ్వాసికి పరలోకాన్ని తెరుస్తుంది. కాబట్టి భూమిపై క్రీస్తును గూర్చిన నింద దీనిలో కలుగుతుంది. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.